చూసి కృపతో అందరూ మంచి డెవలప్ అయ్యి ఈ యొక్క గ్రామం.
తల్లిదండ్రుల సంరక్షణ మరియు వయోవృద్ధుల చట్టం రెండు వేల ఏడు అనే అంశంపై శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జ్ కుమారి బి కనకలక్ష్మి అధ్యక్షతన స్థానిక పంచాయతీ కార్యాలయ సమావేశ మందిరంలో న్యాయ అవగాహన కర్తవ్యమన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు అల్లు సత్యాజీ, జి ప్రకాశ్రావు, బి సత్యనారాయణ, ఎం అనురాధ, బొబ్బిలి రామకృష్ణ, పి సంతోష్ అవగాహన కల్పించారు.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వయోవృద్ధుల దినోత్సవం. అంటే పెద్దలు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ పెద్దల కింద మనం ఇచ్చేస్తాం. అంటే వాళ్ళకు వార్ధక్యం వచ్చినట్టు లెక్క అరవై సంవత్సరాలు దాటితే. అయితే ఈ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు.
సీనియర్ అడ్వకేట్స్కి, ఇక్కడ వచ్చిన సీనియర్ అడ్వకేట్స్ మరియు జూనియర్ అడ్వకేట్స్కి, ఇక్కడికి వేదికను వచ్చిన ఈ సభకు విచ్చేసిన వయోవృద్ధులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వయోవృద్ధులంటే అరవై సంవత్సరాల వాళ్ళు అని చెప్పారు. చాలామందికి ఏం జరుగుతున్నదంటే ఈ ఇటీవల కాలంలో, ఈ మధ్యకాలంలో.
గారు మరి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేక కార్యక్రమం మీ అందరికీ తెలిసిందే. వయోవృద్ధులకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, అవన్నీ విషయాలు మనకు చట్టం ఏముంది, ఆర్టీఓ కోర్టులో ఏముంది మన సీనియర్ న్యాయవాది సత్యాజీ గారు చెప్పారు. అలాగే యాక్ట్ ఎప్పుడు వచ్చింది అనేది రెండు వేల ఏడో సంవత్సరంలో వచ్చిందని ప్రకాష్ గారికి చెప్పారు.
ఎంప్లాయీస్ అవ్వచ్చు, నాన్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక పిల్లల మీద వాళ్ళ ప్రాపర్టీ రాసిన తర్వాత, మీ ప్రాపర్టీ రాసిన తర్వాత పిల్లలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అనుకున్నప్పుడు ఆ ఒక ఏదైతే గిఫ్ట్ డీడ్ మీరు ఆల్రెడీ రాసినారో దా.